ఎందుకే ఇయ్య ఇప్పుడు అవసరం లేదు, వాళ్ళు వచ్చినప్పుడు తీయచ్చు.
ఒకసారి ఒకసారి కదపండి.
నేను సార్ మళ్ళీ లేపు, మళ్ళీ లేపు, మళ్ళీ కింద నుంచి కింద పెట్ట. Action. Okay, thank you bro.
కోళ్ళ నాగేశ్వరరావు గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. Janasena party Bhimavaram market yard vice chairman Shri P Andhra Pradesh రాష్ట్ర ప్రచార కమిటీ చే కార్యదర్శి శ్రీ ఓబిలిశెట్టి రామకృష్ణ గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. మీదకి ఆహ్వానిస్తున్నాం. అలాగే భీమవరం మార్కెట్ యార్డ్ చైర్మన్ శ్రీ మన ఎమ్మెల్యే గారికి బొన్ను ప్రసాద్ గారు అలాగే చిన్నరావు గారిని బుకే అందజేసి సాల్వ సత్కరించవలసిందిగా కోరుచున్నాం.
ఓకే.
అలాగే డిఎన్ఆర్ కాలేజీ.
మరి అందరం కూడా ఒకసారి బలంగా ప్రశాంత్ గారికి కంగ్రాట్స్ చెప్దాం. అందరూ కూడా ఓకే సార్ అందరూ కూడా ఎదురుకొచ్చి మీతో ఫోటో దిగుతారు. మొత్తం క్రికెట్ ప్లేయర్స్ అందరూ కూడా ఫోటో దిగండి. మరి మన ఎమ్మెల్యే గారు గతంలో మూడు సార్లు ఎమ్మెల్యే గారు చేశారు ఇప్పుడుతోటి. మరి ఆయన కూడా అలాగే తండ్రి దగ్గర తనయుడిగా బిజినెస్ లో ఎంతో ఎత్తుకెదిగి మరి అలాగే ఏసీ అకాడమీలో ఉప వైస్ చైర్మన్ గా కూడా పదవి బాధ్యతలు స్వీకరించి ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకమైన మన భారతదేశ క్రికెట్ యొక్క మేనేజర్ గా అవడం చాలా గర్వించదగ్గ విషయం. మరి ఎమ్మెల్యే గారు కూడా మేము సంవత్సరాలు కూడా ట్రావెల్ చేస్తున్నాం. పూర్తిగా ఆయన మూడు సార్లు కూడా ఎమ్మెల్యేగా మరి ఎంత ఆనందంగా ఎంత ఉన్నారో తెలియదు కానీ మరి వాళ్ళ అబ్బాయి ఇవాళ ఈ పదవి రావడం వల్ల ఆయనలో చాలా అంటే చాలా ఆనందంగా ఉంది. మేము ప్రతిరోజు ఆయన ఆ ఆనందం చూస్తున్నాం. మరి మనం కూడా పిల్లలు కూడా రేపొద్దున మనం తల్లిదండ్రులుగా మనం ఎంత సాధించినా కూడా ఆ కిక్ వేరే ఉంటుంది. మన పిల్లలు సాధించిన భవిష్యత్తులో సాధిస్తే ఆ కిక్ వేరే ఉంటుంది. అది ఎమ్మెల్యే గారు మేము ప్రతిరోజు చూస్తున్నాం ఇవాళ. మరి రానున్న రోజుల్లో ఈ ఆసియా కప్ ఇండియా ఫైనల్లో విజయం సాధించాలని చెప్పేసి మరి అందులో ప్రశాంత్ గారి సారథ్యంలో మేమందరం కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ప్రశాంత్ గారి యొక్క సేవలు ముఖ్యంగా మన భీమవరం ప్రాంతానికి ఈ యొక్క క్రికెట్ అకాడమీ పూర్తిగా అభివృద్ధి చెందే విధంగా మన ప్రాంత ప్రజలు, అలాగే ముఖ్యంగా మన డిఎన్ఆర్ కాలేజీ, కేజీఆర్ కాలేజీలో అనేక మంది పిల్లలు రోజు ట్రైన్ అయ్యి మరి అండర్ ట్వెల్వ్, సిక్స్టీన్, ఫోర్టీన్ ఆడుతూ అందరూ కూడా ప్రతిభ కనబరిచి గత అనేక టీంలకు సెలెక్ట్ అయ్యారు వీళ్ళందరూ కూడా. మరి రానున్న రోజుల్లో మన ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో కూడా మన భీమవరం నుంచి కూడా ఇండియాకి ఆడే లెవెల్లో వీళ్ళందరూ కూడా వెళ్ళాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
అంటే మన ఎమ్మెల్యే గారు అందరికీ స్నేహపాత్రతో ఉండి అందరికీ అందుబాటులో ఉండే వ్యక్తి మన అంజిబాబు. అలాంటి అంజిబాబు గారికి తనయుడు ఈ రోజున ఈ మన ఆంధ్ర- ఇండియా క్రికెట్ టీంకి మేనేజర్గా రావటం మనంతో సంతోషంగా ఉంది. ఎందుకంటే భీమవరంలో ఒక ఇంజనీరింగ్గా ఇక్కడ చదువుకుని ఈ గ్రౌండ్లో, ముఖ్యంగా ఈ గ్రౌండ్లో క్రికెట్ ఆడి అతను ఒక దేశంలోనే ఒక అత్యుత్తమ పదవికి రావటం ఎంతో గొప్పగా ఉంది. చిన్నప్పటి నుంచి అతను మమ్మల్ని ఎమ్మెల్యే గారు మేము కలిసి ఉన్నప్పుడు అంకుల్ అంకుల్ అంటూ ఉండేవాడు. కానీ వాళ్ళ గ్రౌండ్కి నాయకుడే అంటే నాకు ఎంతో సంతోషంగా ఉంది. అలాగే రేపు ఆసియా ఆసియా కప్పు రేపు వచ్చిన తొమ్మిది నుంచి ఇరవై ఎనిమిది దాకా జరుగుతూ తెలిసింది. దానికి కూడా మన ప్రశాంత్ ఆ టీంకి మేనేజర్గా వెళ్తూ జరుగుతుంది. ఆయన ఆ ఆ టీ ట్వంటీ టీంకి మేనేజర్కి వెళ్ళినప్పుడు మన ఇండియా నుంచి ఆ మన ఇండియన్ టీంకి తప్పకుండా నెగ్గాలని, నెగ్గుద్దని మన ప్రశాంత్ గారి ఆధ్వర్యంలో ఆశిస్తున్నాను. ఇలా- ఇలాంటి ఆయనకు కూడా ఇక్కడ ఈ ప్రాంత వాసి అయినందువల్ల ఇక్కడ ఈ మంచి స్టేడియం కూడా తీసుకొస్తారని. ఎందుకంటే మన ఎమ్మెల్యే గారు ఏం మాట చెప్పినా ఆయన అమలు చేస్తూ అలవాటు, కానీ కమిట్మెంట్ అవరు. కాబట్టి వాళ్ళ అబ్బాయి కూడా అదే బాటలు నడుస్తూ మన భీమవరంలో క్రికెట్ అభివృద్ధికి మన రాష్ట్రంలో కూడా అభివృద్ధి చేస్తారు ఆశిస్తూ ఆయనకి తప్పకుండా మంచి జరుగుద్దని మనందరం గర్వపడేలాగా ఆయనకి అభినందనలు తెలియజేయాలని కోరుకుంటున్నాను.
విచ్చేసినటువంటి మన అంజిబాబు గారికి, అలాగే మన పెద్దలకు, ఈరోజు నిజంగా చాలా ఆనందదగిన విషయం. మన రామాంజనేయులు గారు, ఎమ్మెల్యే రామాంజనేయులు గారు తనయుడు పి ప్రశాంత్ గారు ఆయన టీమ్ మేనేజర్గా అవటం నిజంగా మన ప్రాంతానికే ఎంతో గర్వకారణంగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే చాలా అరుదు, గమ్మున ఎలాంటి పదవులు రావాలంటే చాలా కష్టమైన పని. ఇప్పటి వరకు మన ప్రాంతం వాసులకు ఒకరికో ఇద్దరికో ఎప్పుడో వచ్చిన మాట విన్నాం. కానీ దాని తర్వాత ఎంతో లాంగ్ గ్యాప్తో ఈయన మన ప్రాంత వాసుడైన అంజిబాబు గారి తనయుడు ప్రశాంత్ గారికి ఇది రావటం చాలా ఆనందకరమైన విషయం. ఆయనకి ప్రత్యేకంగా సభాముఖంగా శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను. అంతేకాదు, ఆయన అన్నట్టు మన మా సెక్రటరీ గారు ఎప్పుడూ ప్రతిరోజు నిత్యం ఇక్కడ ఏ రోజు మానకుండా క్రికెట్ ఆడి మన ప్రశాంత్ గారు ఈ రోజు ఈ స్థాయిలో ఉండటం నిజంగా మనందరికీ చాలా సంతోషదగిన విషయం. అంతేకాకుండా దీనికి ఫ్యూచర్ లో డెవలప్మెంట్ కూడా అవకాశం వచ్చి ఆయన Andhra cricket association vice president కింద కూడా ఉన్నారు కాబట్టి ఆయనకి మరి ముందు ముందు ఈ స్టేట్ లో ఉన్న క్రికెట్ స్టేడియంని అభివృద్ధి చేయడానికి అవకాశం వచ్చింది కాబట్టి తప్పకుండా ఆయన చేస్తారు అని సభాముఖంగా తెలుపుకుంటూ, లోగడ ఇదే క్రికెట్ అసోసియేషన్ చైర్మన్ గా మా పెద్దనాన్న గారు అయినటువంటి గోకరాజు గంగరాజు గారు సెక్రటరీ కింద చేశారు, ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ సెక్రటరీ కింద చేశారు. అప్పుడు ఆయన వివిధ స్టేడియంలు, కొత్త స్టేడియంలు కట్టడం కానీ, అలాగే విజయనగరంలో, మంగళగిరిలో కానీ, అలాగే పలు చోట్ల స్టేడియంలు కట్టడానికి ఆయన మన ఎంఎస్కే ప్రసాద్ గారు చైర్మన్ గా ఉన్నప్పుడు కలిపి టీం వర్క్ కింద చేసి ఎన్నో స్టేడియంలు డెవలప్ చేసినప్పుడు ఇలాగే ఇక్కడ డిఎన్ఆర్ కళాశాల స్టేడియం కూడా డెవలప్ చేయడం జరిగింది. ఇది నిజంగా ఎంతో మంది విద్యార్థులకి ట్రైనింగ్ ఇచ్చి అవకాశం కల్పించడం కూడా జరిగింది. అది అదే స్ఫూర్తితో ఇప్పుడు మన ప్రశాంత్ గారికి అవకాశం వచ్చింది. నిజంగా ఆయన ఇంకా మన ఎన్నో స్టేడియంలు కానీ ఉన్న ఉన్న ప్లే గ్రౌండ్స్ కానీ డెవలప్ చేయాలని ఈ సభాపూర్వకంగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం వచ్చిన అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
Team India Asia Cup twenty twenty మేనేజర్గా మరి పివిఆర్ ప్రశాంత్ అని మన పులపర్తి ప్రశాంత్ గారు మరి బీసీసీఐ భారత క్రికెట్ కంట్రోల్ బోర్డు ఆయన్ని నియమించినందుకు ముందుగా ఈ దేశ అత్యున్నత బీసీసీఐకి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం భీమవరం నియోజకవర్గం నుంచి. మరి మన ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ అకౌంట్స్ చైర్మన్ మన శాసనసభ్యులు అంజిబాబు గారు తనయుడిగా కాకుండానే ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ ఉపాధ్యక్షుడి సంవత్సరం నుంచి కూడా అతను చేసిన కార్యక్రమాలు, మరి దాన్ని అభివృద్ధి కోసం చేసిన ఎన్నో కార్యక్రమాల వల్ల ఇవాళ భారత ప్రభుత్వం ఆధ్వర్యంలో నడిచే బీసీసీఐకి టీమిండియాకి మేనేజర్గా వెళ్ళడం అంటే సామాన్య విషయం కాదు. ఎప్పుడో ఒక ఇరవై ఐదు సంవత్సరాల క్రితం అసిస్టెంట్ మేనేజర్గా ఒక సుబ్బారావు గారు అని చెప్పేసి హైదరాబాద్ వాస్తు చేయడం ఈరోజు మన మీడియాలో అందరిలో కథనాలు రావడం చూసాం. ఇంత గొప్ప పదవి అధిరోహించిన ప్రశాంత్ గారికి భీమవరం నియోజకవర్గ కూటమి పార్టీ నాయకులందరి తరఫున, ప్రజల తరఫున, విద్యార్థుల తరఫున, అలాగే మరి ఆ క్రీడాకారుల తరఫున కూడా ఆయనకి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. రాబోయే రోజుల్లో ఆయన మరిన్ని ఉన్నత పదవులు అందించాలని, అలాగే మన ప్రాంతానికి ఆయన సేవలో ఎప్పుడు ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. ఒక తెలుగువారైనా ఆయన ఇంత పెద్ద స్థానంలోకి వెళ్ళినందుకు ఎంతో గర్వపడుతున్నాం మనందరం కూడా. రాబోయే రోజుల్లో కూడా ఆయనకి మరి ఆ దేవుడు అన్ని రకాలుగాను ఆయురారోగ్యాలు ఇచ్చి మన ప్రాంతానికి అభివృద్ధి చెందే విధంగా, అలాగే ఎక్కువ నిధులు కేంద్రం నుంచి, అంటే ఈరోజు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా గారితో కూడా ఆయన పరిచయం ఏర్పడిందంటే అది సామాన్య విషయం కాదు. ఎందుకంటే ఈరోజు మోడీ గారు, అమిత్ షా గారు ప్రపంచంలోనే ఒక గొప్ప బలమైన నాయకులుగా తయారయ్యారు. అలాగే ఆంధ్రప్రదేశ్లో మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు, అలాగే పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశాంత్కి చాలా సాన్నిహిత్యం ఉంది. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని ఆయన ఈ ప్రాంతానికి ఎన్నో రకాలుగా ఉపయోగపడాలని కోరుకుంటూ మరొక్కసారి ఆయన ఎంతో ఉన్నత పదవిని తీసుకున్నందుకు ఆయనకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఇక్కడ చాలా మంది క్రికెట్ నేర్చుకుంటున్న వాళ్ళందరూ వచ్చారు. వారందరికీ ఈరోజు ఆశాకిరణం మన ప్రశాంత్ గారు.
ఒకచోట విద్యా సంస్థలు అభివృద్ధి చెందాలన్నా, ఆటలు అభివృద్ధి చెందాలన్నా దాంట్లో మంచి అవకాశం ఉన్న నాయకులు కనుక మన ఊరు నుంచి ఉంటే మన ఏరియాకి చాలా అవకాశాలు పెరుగుతాయి. ఇది మీ అందరికీ తెలుసు, పెద్దలందరికీ. అంజిబాబు గారు అత్యంత అదృష్టవంతులు అని భీమవరం ప్రజలకే కాదు, ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరికీ తెలుసు. ఇంట్లో కూర్చుంటే కేకేసి టికెట్ ఇస్తారు, నెగ్గుతారు. ఎందుకంటే అది ఆయన మంచితనం.
వర్షం వచ్చేటట్టు ఉంది.
వారి తనయుడు కూడా అదే పద్ధతిలో చాలా మౌనంగా ఉంటారు, చాలా డౌన్ టు ఎర్త్ ఉంటారు.
ఎన్ని చేసేస్తారేంట్రా మీ దాంట్లోన?
ఆయనకి ఎటువంటి పరిచయాలు ఉన్నాయి అన్నది ఇటువంటి పదవులు వచ్చినప్పుడే ప్రజలందరికీ తెలుస్తూ ఉంటది.
కటింగ్ ఏంట్రా ఎన్ని వేస్తారు నా?
ఇందాక పెద్దలు చెప్పినట్లు అమిత్ షా గారు లాంటి వాటితో సాన్నిహిత్యం కూడా ఉంది, అందుచేతే పదవి రాలేదు. ఒక సంవత్సరంన్నర పాటు ఆంధ్రప్రదేశ్ క్రికెట్ అసోసియేషన్కి ఆయన చేసిన సేవలు, ఆయన యొక్క సమర్థతను చూసి ఆయనకి ఈ రోజు ఈ మేనేజర్ పదవి ఇచ్చారు. ఇండియన్ క్రికెట్ బోర్డు అసోసియేషన్లో ఒక ప్యానల్ ఉంటుంది, మేనేజర్స్ ప్యానల్ ఉంటుంది.
అదే సరిపోతారా మీరు? ఈ రాజుగారి కథలు ఏం వేస్తారంటారు మీరు?
ఆ ప్యానల్లో సభ్యుల కింద వెళ్ళిన తర్వాత రెండు మూడు సంవత్సరాలు పోతే కానీ ఒక కప్పుకి మేనేజర్ కింద పంపరు. కానీ ప్రశాంత్ గారిని ప్యానల్లో చేర్చిన మొట్టమొదటి రోజునే ఒక ఆసియా కప్కి ప్యానల్ ప్యానల్ నుంచి తీసుకుని ఆసియా కప్ మేనేజర్ కింద పంపుతున్నారంటే ఆయన సమర్థతను బట్టి ఇచ్చారు. మన ఎమ్మెల్యే గారు ఎంత సమర్థవంతంగా పాలన చేస్తారో వాళ్ళ కుమారుడు కూడా తీసుకున్న బాధ్యతను అంత సమర్థవంతంగా నిర్వహిస్తారు. భారతదేశంలో చిన్నపిల్లల కానించి పెద్దవాళ్ళ దాకా అందరూ కోరుకునేది ఏ ఆట అని అడిగితే క్రికెట్ అని చెప్తారు. ఆ క్రికెట్ మీద మక్కువ భారతదేశంలో చాలా చాలా ఎక్కువ, ప్రపంచం అంతా తెలుసు. అటువంటి క్రీడకి మన భీమవరం నుంచి మనందరికీ సుపరిచితులైన ప్రశాంత్ గారు మేనేజర్ అవటం మనందరం గర్వించదగ్గ విషయం. వారికి ఈ సభాపూర్వకంగా నేను శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
క్రికెట్ జట్టుకి మేనేజర్గా రావడం అనేది చిన్న విషయం కాదు. అ- అటువంటిది చాలా చిన్న వయసులో మన నియోజకవర్గం సంబంధించి మన ఎమ్మెల్యేగా తనయుడు సాధించడం చాలా గొప్ప విషయం.
అంజిబాబు గారి ఇంటికి ప్రతిదీ తలుపు తడుతుంది. ఏంటంటే మనసులో అనుకుంటారో లేదో కానీ ఆ భగవంతుడి మట్టికి తీసుకొచ్చి తలుపు కొట్టి మీకు దీనికి అర్హుడని ఆ భగవంతుడు ఇస్తాడు. ఎందుకంటే ప్రశాంత్ గారు నేను ఎలక్షన్లో చూశాను. తర్వాత ఎలక్షన్ అయిపోయిన తర్వాత నా మిత్రుడు కత్తుల నీరేంద్ర వాళ్ళ అబ్బాయి గురించి టెన్త్ క్లాస్ కూడా రాలేదు. మా అబ్బాయి క్రికెట్ అంటే ఇష్టం అండి అని ప్రశాంత్ గారితో చెప్పగానే కాదు, ఇప్పుడు ఎడ్యుకేషన్ టెన్త్ క్లాస్ అవుతే బాగుంటుంది, తర్వాత చూద్దాం అంటే లేదు మా వాడు చాలా పట్టుపడుతున్నాడు అంటే సరే ఆడు తీసుకున్న డిసిషన్ కరెక్ట్ అయితే నేను మీకు ఇంట్రెస్ట్ ఆయన ఇంట్రెస్ట్ అయితే నేను ఎదరు తీసుకెళ్తానండి. మరి ఆయనకి వైస్ ప్రెసిడెంట్ రాకముందే మరి ఎక్కడో తీసుకెళ్లి చాలా టీంలు ఆడించారు. ఆ టీంలన్నీ నాకు తెలియదు. మరి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతాను. ఎందుకంటే ఏమి లేనప్పుడే అతను తీసుకెళ్లి వాళ్ళ అబ్బాయిని ఒక టీంలో చాలా టీంలు ఆడించారు. ఏ టీంలు ఆడించారండి? అండర్ ఫోర్టీన్, అండర్ సిక్స్టీన్ అండి. ఇప్పుడు మరి ఈ యువతకంతా రాబోయే రోజుల్లో మరి మరి ఎంత ఎక్కడ తీసుకెళ్లి మన భీమవరాన్ని ఏ పేరులో ఉంటుందో గుర్తు గుర్తుంచుకోండి. క్రికెట్ ఆడి ప్రతి యువత కూడా మంచి ఆదర్శన. మరి ప్రశాంత్ గారు ఉన్నారు మనకి. ఆయన ఎప్పుడు సంఘం చేతులు ఉంటాయి, బుర్రలో తెలివితేటలు ఉంటాయి. మీ అందరికీ మంచి అదృష్టం. ఎప్పుడూ ఒక ఎమ్మెల్యేకి కొడుకుగా నువ్వు అధికారంగా ఉన్నాను ఏ రోజు కూడా భీమవరంలో ఎప్పుడు కనపడలే. వస్తాడు ఆయన, వచ్చిన వాళ్ళకి ఏ పని కావాలో చేసి పెడతారు సీక్రెట్ గా. అంత డిసిప్లిన్ ఉన్న మనిషి. మరి అటువంటి మనిషి ఇవాళ ఇండియాలో ఇండియా జట్టుకి ఆసియా కప్కి మేనేజ్మెంట్ గా ఇవ్వడం చాలా గర్వకార విషయం. ఈ గర్వకారం ఇక్కడే కాదు, ప్రపంచ దేశాల్లో కూడా, దేశంలోనే కూడా మన భీమవరం మారుమోగిపోద్ది. మన భీమవరం గడ్డ అటువంటిది. ఏ పదమైనా సరే, ఏదైనా సరే, వ్యాపారంలో కానీ రాజకీయంలో కానీ రంగ ఏ రంగంలో సరే నెంబర్ వన్ అది భీమవరం. ఆ భీమవరానికి ఇటువంటి ముద్దు బిడ్డ ప్రశాంత్ అని నేను మరొకసారి తెలియజేసుకుంటున్నాను. అటువంటి ముద్దు బిడ్డకి ప్రశాంత్ గారికి ఆ భగవంతుడి ఆశలు ఎప్పుడు ఉంటాయి. ఏది ఎన్నుకున్నా సరే మరి క్రికెట్లో రాజకీయాల్లో కూడా ఆ నాన్నగారిని ఎక్కడో చూడాలనుకున్నాను. ఇంకా నేను ఆయన ఒకసారి మనసులో అనుకుంటే మళ్ళీ తలుపు తడుతుందండి. ఎమ్మెల్యే కాదు పీఎంగా చూడాలనుకున్నాను నేను. ఇంత చక్కటి అవకాశం ఇచ్చిన అందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు తెలుసుకున్నాను.
వేదిక నిర్వహించిన పెద్దలందరికీ నమస్కారం. వేదిక ముందున్న పెద్దలందరికీ నమస్కారం. పిల్లలందరికీ నా ఆశీస్సులు, నా దీవెనలు. ఈరోజు భారతదేశ క్రికెట్ అసోసియేషన్లో ఏషియా కప్కి మేనేజర్గా ప్రశాంత్ రావు వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఇంతవరకు ఆంధ్ర రాష్ట్రం ఏర్పడిన తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల వెనుక ఒక ఆయనకి అవకాశం వచ్చింది. అది కూడా ఆయనకి ఒక దేశంతో పోటీ పడే కార్యక్రమానికి మేనేజర్గా రావడం జరిగింది. ప్రశాంత్ మేనేజర్ పోస్ట్ ఇవ్వగానే ఏషియా కప్కి మేనేజర్ ఇవ్వటం అనేది చాలా అరుదైన విషయం. దానికి మనమందరం కూడా చాలా సంతోషంగా అతను చేసే కార్యక్రమానికి సక్సెస్ఫుల్గా ముందుకు నడవాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుందాం. నా ఆలోచన అయితే అతని సారథ్యంలో ట్వంటీ ట్వంటీ ఏషియన్ కప్ కూడా మనం సాధిస్తామనే నమ్మకం నాకు ఉంది.
ఆ కప్పు తోటి మళ్ళీ ప్రశాంత్ టీం తిరిగి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరి ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ, కేంద్ర నాయకులకి, రాష్ట్ర నాయకులకి అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నాను. కష్టపడి పనిచేస్తే మంచి ఫలితాలు ఎప్పుడైనా ఉంటాయి. అతను చిన్నప్పటి నుంచి కూడా క్రికెట్ అంటే బాగా పిచ్చ. ఎలిమెంటరీ స్కూల్లో చదువుతున్నప్పుడే ఆ క్రికెట్ ఆడేవాడు. తర్వాత హై స్కూల్కి వచ్చినప్పుడు స్కూల్కి వెళ్ళటం మానేసి క్రికెట్ ఆడుతూ ఉండేవాడు. చదువు పోతుందేమో, చదువు రాదేమో అని ఆలోచన చేసి నేను హైదరాబాద్ విజ్ఞాన హాస్టల్లో వేసాను తీసుకెళ్ళి. హాస్టల్లో వేస్తే అక్కడ ఒక టీంని తయారు చేశాడు. అంతరికి అంత ఇంట్రెస్ట్ నేను సపోర్ట్ చేయలేదు. మరి సపోర్ట్ చేస్తే ఎలా అయ్యేవాడు తెలియదు, కానీ సపోర్ట్ చేయలేదు. ఆ ఇంట్రెస్ట్ తోటి ఈరోజు ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్గా అవకాశం కల్పించారు. వైస్ ప్రెసిడెంట్గా అవకాశం కల్పించినప్పుడు వైజాగ్లో క్రికెట్ స్టేడియంని బ్రహ్మాండంగా డెవలప్ చేశాడు. దానికి పై అధికారులు, క్రికెట్ అసోసియేషన్ వారు ప్రశాంత్కి అభినందనలు తెలియజేశారు. మొన్ననే నేను అనుకున్నాను, నువ్వు క్రికెట్ ఇంట్రెస్ట్ తగ్గించి వేరే పనుల్లో ఉండరా, క్రికెట్ అంత ఇంట్రెస్ట్ ఏంటంటే నాకు క్రికెట్ ఇంట్రెస్ట్ అన్నాడు. అనుకోకుండా ఈరోజు మళ్ళీ ఒక team manager, India team manager ఇవ్వటం అంటే అది సామాన్య విషయం కాదు. మన భారతదేశంలో, మన ఆంధ్ర రాష్ట్రంలో ఇతను రెండోవాడు. ఆ అవకాశం అతను కలిగించాడు భగవంతుడు. అతని సారథ్యంలో కప్పు తీసుకువచ్చి మరిన్ని విజయాలు చేకూర్చే విధంగా భగవంతుడు సహకరించాలని ఆయనకి మనందరి తరపున ఆశీస్సులు అందిస్తూ సెలవు తీసుకుంటాం.